News 9. భారతదేశ ప్రధాని narendra modi russia 2 రోజుల పర్యటనకు వెళ్ళారు, విజయవంతంగా ముగించుకున్నారు. అయితే ఏ దేశ అధ్యక్షుడికి కావచ్చు, ప్రధానికి కావచ్చు లభించినటువంటి అపూర్వ స్వాగతం భారతదేశ ప్రధాని మోడీకి మాత్రమే లభించింది. అదే రోజు రష్యా అధ్యక్షుడు పుతిన్తో కలిసి భోంచేసినటువంటి భారత ప్రధాని మోడీ ఎన్నో విషయాలు చర్చించుకున్నారు. మరీ ముఖ్యంగా అణు ఇంధనం సంబంధించి, ఎనర్జీకి సంబంధించి, న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించి అద్భుతమైన ఒప్పందాలు చేసుకున్నాయి రెండు దేశాలు. ఇందులో భారతదేశానికి కలిగిన లాభం తెలిస్తే అందరూ చాలా ఆనందంతో పొంగిపోవాల్సింది. ఎనర్జీ రానున్న కాలంలో ఆటమిక్ ఎనర్జీ అనేది భారతదేశం తాలూకా సాంకేతిక అన్ని రకాలుగా అభివృద్ధికి ఏ స్థాయిలో అవసరం ఉంది అందరికీ తెలుసు. అయితే ముఖ్యంగా హై పవర్ ప్లాంట్లు ఏర్పాటు సుమారు 6 ఏర్పాటు చేసేందుకు కావాల్సిన పరిజ్ఞానాన్ని కావచ్చు, సామగ్రిని కావచ్చు భారతదేశానికి అందించడానికి అంగీకరించింది రష్యా. అదేవిధంగా లో పవర్ ప్లాంట్లను కూడా ఏర్పాటు చేయడానికి కూడా అంగీకరించింది. మరీ ముఖ్యంగా ఫ్లోటింగ్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అంటే నౌకలపైనే ఉంటుంది. 1960లో దీన్ని అమెరికా నిర్మించింది. తర్వాత రష్యా కూడా దీన్ని అభివృద్ధి చేసి 2019లో దాన్ని పరిపూర్ణంగా ప్రారంభించింది. ఆ టెక్నాలజీ కూడా ఫ్లోటింగ్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ను కూడా భారతదేశంలో ఏర్పాటు చేసేందుకు అంగీకరించింది. అంతేకాకుండా మరికొన్ని రకాల అణు ప్లాంట్లు నిర్మించడానికి కావాల్సిన పార్ట్లు కూడా మనకి అందించడానికి కూడా రష్యా ముందుకొచ్చింది. అంటే అణు సాంకేతిక పరిజ్ఞానాన్ని శాంతియుత అవసరాలకు వాడుకోవడం కోసం ఈ రెండు దేశాల మధ్య ఒక రకమైనటువంటి వ్యూహాత్మక భాగస్వామ్యంలో భాగంగా ఈ ఒప్పందాలు అనేవి జరిగాయి. అంటే భారతదేశానికి రష్యా ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. సాధారణంగా ఆటమిక్ ఎనర్జీకి సంబంధించిన టెక్నాలజీ బదలాయించాలన్నా ఇవ్వాలన్నా దానికి చాలా ఎంతో దేశాల మధ్య ఎంత అవినాభావ సంబంధం ఉంటే కానీ జరగదు. కానీ భారతదేశానికి రష్యాకు ఉన్నటువంటి దశాబ్దాలకు సంబంధించి ఉన్నటువంటి ఆ మిత్రత్వం ప్రస్తుతం భారతదేశానికి బాగా ఉపయోగపడుతుంది. దాన్ని ఎక్కువగా బెనిఫిట్ తీసుకోవడంలో కూడా భారతదేశానికి ప్రధాని narendra modi కూడా సఫలీకృతం అవుతున్నారు. అందుకు నిదర్శనం 2 రోజుల పాటు ఆయన జరిపినటువంటి రష్యా పర్యటనలో భారతదేశానికి కావాల్సిన ఎనర్జీకి సంబంధించిన ఎన్నో ప్రాజెక్టులు రష్యా నుంచి తెచ్చుకోవడమే. Thank you.